ఇప్పుడు మనము badusha తయారు చేసుకుంటున్నామండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. ఈ కప్పుతోటి టూ కప్స్ మైదా, ఈ కప్పుతోటి మూడు కప్పులు పంచదార, ఇది డాల్డా అండి, ఎనిమిది స్పూన్లు పెరుగు, వంట soda half spoon, baking powder half spoon. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు ఒక డీసులోకి మైదా వేసుకుందామండి. వెడల్పు డీస్ తీసుకోండి, కలుపుకోవడానికి పిండి బాగుంటుంది. ఇప్పుడు రెండు కప్పులు మైదా వేసుకున్నాం కదా, ఇప్పుడు వంట సోడా వేసుకుందాము. అలాగే బేకింగ్ పౌడర్ వేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలుపుదామండి. ఇవి కల్ ఇలా కలపడం వల్ల ఈ రెండు కూడా చక్కగా పిండిలో కలిసిపోతాయి. ఇది డాల్డా అండి, కరిగించుకున్న డాల్డా వంద ఎంఎల్. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడు పిండిలో పోసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం పోసేసాక మళ్ళీ గెంటితో కలుపుదామండి, ఎందుకంటే గోరువెచ్చగా ఉంటుంది కదా, చేయబెట్టకూడదు అప్పుడే మనం. ఇట్లా మొత్తం చక్కగా పిండి అంతా డాల్డా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పెరుగు కూడా వేసుకుందాము. ఇది గేదె పాలు పెరుగండి, ప్యాకెట్ పాలు కాదు. చక్కగా బాగుంటుంది టేస్ట్ కూడా. పెరుగు కూడా వేసాం కదా, మొత్తం పిండిలో కలిసేంతవరకు కలుపుకుందాము. ఇప్పుడు మనం చక్కగా పిండి అంతా పెరుగు అనేది కలిసింది కదా, ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చేతితో కలుపుకుందామండి. పిండి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలిపాక చూద్దామండి పిండి. ఇప్పుడు పిండి అనేది ఇంత మెత్తగా స్మూత్గా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పిండి అనేది పక్కన పెట్టుకొని మిగతా ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు కొద్దిగా పిండి తీసుకొని ఇట్లా చిన్న ఉండ చేసుకొని గోరుతో బొట్టన వెళ్తే అట్లా నొక్కుకోవాలండి. రెండు వైపులా రెండు సైడ్లు ఇట్లా నొక్కు పెట్టుకోవాలి. అన్నీ ఇలాగే చేసి పెట్టుకుందామండి. ముందు అన్ని బాదుషాలు ఇలాగా ఉండలన్నీ చేసుకోవాలండి. ఇలా ప్రెస్ చేసుకొని పెట్టుకోవాలి. మనం చిన్న సైజు కొన్ని, పెద్ద సైజు కొన్ని చేసుకున్నామండి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాము.
ఇప్పుడు మనం బాదుషాలకి పాకం ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని వెడల్పాటి గిన్నె పెట్టుకుందాం. ఇందులో పంచదార వేసేసుకుందాము. త్రీ కప్స్ పంచదార. ఇందులోకి పంచదార అయితే దేంతో తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పులు వాటర్ పోసుకోవాలి. ఇదిగోండి, రెండు కప్పులు వాటర్. ఇప్పుడు దీన్ని గెంటితో కలుపుదాము. ఇప్పుడు చక్కెర కరిగింది కాబట్టి ఇందులో మనం హాఫ్ టీ స్పూను యాలక్కాయ పౌడర్ వేసుకున్నాము. అలాగే పాకం గట్టి పడకుండా పటికండి, ఇదిగోండి పటిక, ఇది కూడా కొద్దిగా వేసుకున్నాం. ఇప్పుడు ఇదంతా ఒకసారి మళ్ళీ కలుపుదాము. పటిక వేయడం వల్ల తొందరగా అనేది పాకము చిక్కబడకుండా ఉంటుంది. ఇది గులాబ్ జామ్ కంటే కూడా కొద్దిగా పాకం వస్తే సరిపోతుంది, ఒక తీగ పాకం లాగా. స్టవ్ అనేది హైలో పెట్టుకొని కలుపుదామండి. ఇదిగోండి, పాకం అనేది ఇట్లాగా చక్కగా తెల్లుతూ ఉండాలి. ఇప్పుడు మనం గంటితో తీసుకొని చూసుకుందాము. ఇదిగోండి, జిగురు వస్తుంది, లైట్గా అంటుకుంటుంది కదా. ఇంకా మనం ఈ పాకాన్ని అనేది స్టవ్ ఆపేసుకుని పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని బాండ్లు పెట్టుకున్నామండి. ఇందులో పామాయిల్ వేసుకున్నాము. ఒక లీటర్ ప్యాకెట్ అండి ఇది. ఎందుకంటే నూనె ఎక్కువ వేస్తే చక్కగా తొందరగా తేలి పైకి వస్తాయి బాదుషాలు. పామాయిల్ ఎందుకంటే ఇది శనగ నూనె వేసామంటే మనకి నురుగు నురుగు వచ్చేస్తుంది. అందుకని పిండి వంటలు ఏటికైనా కూడా పామాయిలే మంచిదండి.
నాలుగు రోజులు ఉన్నా కూడా నూనె వాసన అనేది ఉండదు. అదే శనగ నూనె అనుకోండి ఆయిల్ వాసన వచ్చేస్తాయి. అది కూడా కాకుండా శనగ నూనె పొంగిపోతుంది ఎక్కువ. మనకు అప్పుడు ఏమవుతుందంటే అవి ఏగింది లేదు కూడా తెలియకుండా ఉంటుంది. అవి మొత్తం కాలేంత వరకు కూడా నురుగు అనేది చల్లారకుండా అలాగే ఉంటుంది. అందుకని పిండి వంటలకి ఎప్పుడైనా సరే పామాయిల్ వాడండి. ఇప్పుడు ఆయిల్ అనేది హైలో పెట్టుకొని స్టవ్ వేడవనివ్వాలండి. పామాయిల్ అనేది గడ్డగడుతుందండి చలికాలము. మనం వేడి చేసుకున్నామంటే చక్కగా కరుగుతుంది. అదే అండి, ఆయిల్ వేడెక్కేదాకా స్టవ్ అనేది ఆయిల్ హైలో పెట్టుకోవాలి. ఆయిల్ వేడెక్కాక స్టవ్ ఆపేసుకొని అప్పుడు వేసుకోవాలి బాదుషాలు. ఇప్పుడు మనం స్టవ్ అనేది హైలో పెట్టున్నామండి. ఇప్పుడు ఆయిల్ అనేది హీట్ ఎక్కిందండి. ఇటు చూసుకున్నామంటే మనకి సెగ అనేది చేతికి తగులుతుంది. స్టవ్ ఆపేసుకొని ఇప్పుడు ఈ ఆయిల్లో వేసుకోవాలి. బాండిల్ అనేది వెడల్పుది పెట్టుకున్నామంటే ఇట్లా గంటి మీద వేసుకుని ఒక్కొక్కటి బాదుషాలు అనేది ఆయిల్లో వేసుకోవాలి. స్టవ్ ఖచ్చితంగా ఆపేయాలండి. అవన్నీ పైకి తేలిన తర్వాతే మళ్ళీ స్టవ్ వెలిగించుకోవాలి మనము. బాండిలి వెడల్పుగా ఉంటే ఏమైంది అయిద్దంటే అవి అనేది అంటుకోకుండా ఉంటాయి. స్టవ్ అనేది ఎందుకు ఆపేయాలంటే అవి పైకి తేలేదాకా స్టవ్ అనేది వెలిగించకుండా ఉంటే అవి చక్కగా లోపల అనేది మైదా ఉడికిద్ది. మనం స్టవ్ వెలిగించే ఉంచామనుకోండి, కాల్చామంటే లోపల మాత్రం అలాగే ఉంటుంది పచ్చిగా, పైన మాత్రం వేగిపోతుంది. ఇట్లా ఆయిల్లో పట్టే వరకు వేసుకుందాము. గుర్తుపెట్టుకుని స్టవ్ అయితే మనం ఆపేసాము ఆయిల్ కాగాక. అవి కింద సైడు కాలాక చక్కగా పైకి తేలుతాయి. చూసారా, చక్కగా దేనికది విడివిడిగా ఉంది. ఎందుకంటే బాండలు వెడల్పుగా ఉండబట్టి. కింద కాలాక badusha అనేది పైకి చక్కగా తేలుతుంది. ఇప్పుడు అన్ని చక్కగా నూనెలో నుంచి పైకి తేలాయి చూడండి. నిదానంగా ఒక్కొక్కటి అటు సైడ్కి తిప్పుకుందాము. అది నిదానంగా విరిగిపోకుండా జాగ్రత్తగా తిప్పుకోవాలి. అది ఆయిల్ అనేది బాగా వేడిగా ఉండబట్టి తొందరగా పైకి అనేది తేలాయి. అది కొద్దిగా నూనె అనేది కొద్దిగా చల్లారేదాకా అలాగే ఉంచుదామండి. అప్పుడు వెలిగిద్దాం స్టవ్. ఇటు సైడ్ కూడా నిదానంగా లోపల అనేది పిండి అనేది చక్కగా కాలుతుంది. ఇప్పుడు స్టవ్ అనేది వెలిగించుకోవాలండి. ఎందుకంటే చక్కగా నూనె అనేది కొద్దిగా గోరువెచ్చగా అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని మీడియంలో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇంకా మిగతా బాదుషాలన్నీ గోల్డెన్ కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలండి. వీటిని వేడివేడిగా ఉన్నప్పుడే మనం పాకంలో అనేది వేసేయాలి.
ఇప్పుడు మళ్ళీ ఇంకొక సైడ్ తిప్పుకుందాము. నిదానంగా తిప్పుకోవాలండి, అప్పుడే ఇరగకుండా ఉంటాయి బాదుషాలు. మనం మధ్యలో ఎందుకు అట్లా నొక్కామంటే పాకం అనేది చక్కగా లోపల కూడా పీల్చుకుంటుంది కాబట్టి కొద్దిగా అట్ట నొక్కినట్టు చేసాం మనం ఉండని. ఇప్పుడు అన్నీ చక్కగా గోల్డెన్ కలర్లో వచ్చాయండి. ఇప్పుడు అన్నీ తీసేసుకొని పాకంలో అనేది వేసేసుకుందాము. తీయగానే వేసేయాలండి. పాకంలో వేసాక చక్కగా ఊరికే పైన అట్లా అదిలామంటే పాకం అనేది పట్టితోటికి. వేడి మీద వేయాలండి పాకంలో, లేక చల్లారాక వేసామంటే పాకం అనేది పీల్చదు బాదుషాలకి. అన్నీ తీసేసుకొని తర్వాత మిగతా వాయి కూడా వేసుకుందాము. మనం కొద్దిగా అట్లా పైన నొక్కాం కాబట్టి అవి కొద్దిగా హోల్ అనేది మనకు అంతగా కనిపించట్లేదు. ఇప్పుడు స్టవ్ మళ్ళీ హైలో పెట్టుకుందామండి. మిగతా వాయి వేసుకోవాలి కదా. మళ్ళీ ఆయిల్ వేడెక్కాక వేడెక్కాక తర్వాత మిగతా బాదుషాలు కూడా వేసుకుందాము. ఇప్పుడు ఎంతో రుచికరమైన బాదుషాలు అనేది మనకి రెడీ అయిపోయినాయండి. రెండు నిమిషాలు మూడు నిమిషాలు కాకుండా చక్కగా ఒక పది నిమిషాలు ఉంచామంటే ఆ జీరా అనేది చక్కగా వాటికి పట్టి బాగా పీలుస్తాయి. మీరు కూడా ట్రై చేయండి, ఇంట్లో ఎంతో రుచిగా ఉంటాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్.